Mangalagiri మార్కెట్ యార్డ్లో సూపర్ GST సేవింగ్ పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, G S T deputy commissioner Srinivasarao, A M C chairman Javadi Kiran Chand, additional commissioner Shakuntala, R T O Balakrishna, T D P నాయకులు సంకా బాలాజీ గుప్తా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భారత ప్రభుత్వము, మన రాష్ట్ర ప్రభుత్వము కలిసికట్టుగా ఇంప్లిమెంట్ చేసేటువంటి ఈ GST ఏదైతే రెండు వేల పదిహేడు నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారో, అప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేసే దాని మీద రకరకాలటువంటి స్లాబ్స్ ఉన్నాయి. రేట్ రేట్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఇరవై ఎనిమిది పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్, ఐదు పర్సెంట్ అని నాలుగు రకాలుగా ట్యాక్స్ స్లాబ్స్ ఉన్నాయి. అయితే అవి ఎక్కువగా ఉన్నాయని భావించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారము ఇవి రెండు స్లాబ్లు కుదించడం జరిగింది, ఐదు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్. దీనిలో ప్రత్యే ముఖ్యంగా మనం రోజువారీ వాడుకునే వస్తువులు కానీ, లే లేకపోతే middle class, upper middle class, lower middle class use చేసే డే టు డే యూస్ చేసే గూడ్స్ అన్నిటిని ఐదు పర్సెంట్లోకి తీసుకురావడం జరిగింది. అలానే కొన్ని మన విలాస వస్తువులు అనుకున్నటువంటి ఏసీలు కానీ, రిఫ్రిజిరేటర్లు కానీ, లేకపోతే టూ వీలర్స్, తర్వాత ఫోర్ వీలర్స్ అంటే ఆ కార్లు, వాటి మీద కూడా ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్కి తగ్గించడం జరిగింది. దీని ద్వారా గవర్నమెంట్కి దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల ఆదాయం తక్కువైనప్పటికీ కూడా ఇది మొత్తము ప్రజలకి ఒక ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వము సూపర్ GST సూపర్ సేవింగ్స్ పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మన mangalagiri పట్టణంలో ఇవాళ రేపు ఈ ప్రోగ్రామ్ని మనం అరేంజ్ చేసుకోవడం జరిగింది. దీనిలో ఏంటంటే ఏవైతే మనకి వస్తువులు మీద రేట్ ఆఫ్ ట్యాక్స్లు తగ్గినాయో అవన్నీ ఇక్కడ మనము ఎగ్జిబిషన్ రూపంలో పెట్టడం జరిగింది. ప్రతి వస్తువు, చిన్నపిల్లలు తినే బిస్కెట్ నుంచి మనం వాడే కార్ వరకు చాలా వరకు, అలానే మనం యూజ్ చేసే రోజువారీ యూజ్ చేసే మందులు వాటి వాటి మీద కూడా రేట్లు తగ్గాయి. రైతులకు వరకు వచ్చేసరికి రైతులు యూజ్ చేసే ట్రాక్టర్స్ కానీ, ట్రాక్టర్ టైర్స్ కానీ, అలాగే ఆక్వా వాళ్ళు యూజ్ చేసే రకరకాల రా మెటీరియల్స్ మీద కూడా ట్యాక్స్ తగ్గించారు. ఈ విధంగా తగ్గించినటువంటి బెనిఫిట్స్ అన్నీ ప్రజలకు తెలియాలి. ప్రజలకు తెలిసి వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ.
అందరికీ నమస్కారం. మన కేంద్ర ప్రభుత్వము ఇంట్రొడ్యూస్ చేసిన GST two point four రిఫార్మ్స్లో భాగంగా state government massive awareness programs take up చేయడం జరిగింది లాస్ట్ మంత్ ట్వంటీ సెకండ్ నుంచి. అందులో భాగంగా డే వైజ్ ప్రోగ్రామ్స్ కూడా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మన జిఎస్టీ డిపార్ట్మెంటు ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో బేసిక్గా what is benefits ఏమి వస్తున్నాయి ఈ రిఫార్మ్స్ వల్ల, ఎంత జిఎస్టీ తగ్గింది, eighteen percent, five percent, twenty eight percent నుంచి ఫైవ్ పర్సెంట్ అట్లా డిఫరెంట్ ఐటమ్స్ మీద ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. సో ఈ ప్రోగ్రాం వల్ల పబ్లిక్ అందరికి కూడా ఇది యాక్చువల్ ఎంత తగ్గిందనేది క్లియర్గా తెలుస్తుంది. ప్లస్ రెండవది, ఈ పబ్లిక్ కూడా ఈ యొక్క బెనిఫిట్స్ని అందజేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం.
నమస్కారం. ముఖ్యంగా మన యొక్క ప్రభుత్వము, అటు సెంట్రల్ గవర్నమెంట్, ఇటు స్టేట్ గవర్నమెంట్ అందరూ కలిసి ప్రజలకి పన్ను భారాలు తగ్గించడం కోసం, ప్రజలకి అందుబాటులో అన్ని వస్తువులు ఉండటం కోసము పన్నుల రేటును తగ్గించడం జరిగింది. జిఎస్టీలో స్లాబ్ రేట్లు తగ్గించడం, అంతేకాకుండా నిత్యావసర వస్తువులు కావచ్చు, ఇంకా కొన్ని వస్తువులపైన చాలా చాలా డ్రాస్టిక్ చేంజ్ వచ్చిందనమాట. కొన్నిటికైతే అసలు పన్ను లేని వాటిల్లో పెట్టారు. సపోజ్ టు బి మెడికల్స్లో ఎసెన్షియల్ వాటికి, లైఫ్ ఏదైతే కా క్యాన్సర్ కావచ్చు, ఇట్లా ఇలాంటి వాటిల్లో. అదే రకంగా ఇంకా కొన్ని వస్తువులపైన, ఎలక్ట్రానిక్ గూడ్స్ పైన కూడా చాలా రిలీఫ్ వచ్చింది. మధ్యతరగతి యొక్క ప్రజల అవసరాలని, వాళ్ళ యొక్క ఆశల్ని గుర్తుంచుకొని పండగ కానుకల, దసరా, దీపావళి రెండు పండుగల కానుకలుగా ఈ సందర్భంలో రావటంతో అనేక మనం ఈ ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం కోసం మనం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీంట్లో భాగంగానే ఈరోజు మన నిడమర్రు రోడ్లోని అగ్రికల్చర్ మార్కెట్లో ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగింది. స్థానిక మన జిఎస్టీ ఆఫీసర్స్, అదేవిధంగా మన యొక్క మున్సిపల్ కార్పొరేషన్ కలిసి సంయుక్తంగా ఇది ప్రజల్లో ఈ యొక్క జిఎస్టీ కానీ ప్రభుత్వము మన యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని తీసుకుంటున్న చర్యలు ప్రజలందరూ కూడా గమనించుకోవాలని చెప్పేసి, దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను.
కమిషనర్ గారికి మున్సిపల్ పోయినసారి అంతకుముందు ఇరవై ఎనిమిది పద్దెనిమిది ఐదు ఇటువంటి జిఎస్టీ రేట్లో డిఫరెన్స్ ఉన్నదాన్ని ఈ government N D A government twenty eight నుంచి ట్వెల్వ్కి అలానే రెండు స్లాబులు మాత్రమే చేసింది. Five percent plus twelve percent మాత్రమే దాన్ని కరెక్ట్ చేయటం జరిగింది. కానీ మేము కమిషనర్ గారిని అడిగాము, ఇన్పుట్ ట్యాక్స్ పరిస్థితి ఏంటని అడిగాము. ఇది యాక్చువల్గా ఒక పాలసీ మ్యాటర్ సార్, దాన్ని గవర్నమెంట్ తీసుకోవాల్సిన చర్య, దాని ప్రకారం ఫాలో అవుతామని చెప్పారు. నెక్స్ట్ క్లాత్ మీద ఫైవ్ పర్సెంట్ ఉందండి, దాన్ని తగ్గిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. క్లాత్ అనేది నిత్యావసర వస్తువు అండి. ఈ రోజున మనిషి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకుంటానికి బట్ట. తినటానికి తిండికి తగ్గిస్తున్నారు, కట్టుకునే బట్టకి మాత్రం జీరో పర్సెంట్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఫైవ్
అందరికీ నమస్కారం. మన ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం దేశవ్యాప్తంగా పెట్టడం జరిగింది.
ఈ కార్యక్రమం వలన పేద ప్రజలు, మిడిల్ క్లాస్ ప్రజలు ఎంతో ప్రయోజనకర కార్యక్రమం ఇది. ఎందుకంటే నిత్యావసర వస్తువులు కానీ, అనేక సామాన్యులు కొనుక్కునే వస్తువులు కానీ జిఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం, ఐదు శాతానికి తీసుకురావటం ఎంతో ఉపయోగకరమైన విషయం. ఎన్డీఏ గవర్నమెంటు పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలకి సంక్షేమం కోసం ఇలాంటి కార్యక్రమం చేపట్టి అందరికీ ప్రయోజనకరంగా ఉండే ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఎన్డీఏ గవర్నమెంట్ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక శాసనసభ్యులు, IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పథకం కింద మన mangalagiri శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు గారు ఈ కమిటీకి హెచ్ఆర్డి మినిస్టర్ గారు చైర్మన్ సార్ యొక్క ఆధ్వర్యంలో ఒక నెల రోజుల పాటు రాష్ట్రం అంతా కూడా ప్రతిరోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఈ జిఎస్టీ తగ్గిన రేట్లు లాస్ట్ పర్సన్ వరకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. ఈరోజు రేపు ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ ఏర్పాటు చేయడం అనేది ఇది mangalagiriలో mangalagiri మున్సిపల్ కమిషనర్ గారు ప్లస్ జిఎస్టీ డిపార్ట్మెంటు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమంలో అందరూ అందరూ ట్రేడర్స్ మరియు ఆల్ టైప్స్ ఆఫ్ ప్రజలు అందరూ కూడా పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని మీ అందరూ.